అప్పాపురం శ్రీ భువనేశ్వరి దేవి ఆలయంలో దసరా నవరాత్రుల సందర్భంగా జరుగుతున్నటువంటి అమ్మవారి యొక్క అలంకార వైభవం అద్భుతం కదా. మరి అదే గ్రామంలోని పోలేరమ్మ దేవాలయంలో జరుగుతున్నటువంటి అలంకారాలు కూడా మీకు ఈ వీడియో తర్వాత వీడియోలో పెడతాను, చూడండి. ఎంత చక్కటి అలంకరణలో అమ్మవారు మెరిసిపోతూ ఉన్నారు. చూస్తుంటేనే మనకి మనసు నిండిపోయి అలా చూస్తూ ఉండిపోవాలి అనేటటువంటి, అలా చూస్తూ ఉండాలి ఇంకా ఇంకా అనే మనసు కలిగించేటటువంటి అద్భుతమైన అలంకారంతో అమ్మవారి యొక్క శోభ అన్నమాట. ఇదైతే పుష్పయాగం జరిగింది. అసలు ఎంత వైభవోపేతంగా అమ్మవారిని నిలువెత్తు పుష్పాలతోటి చక్కగా కంఠం వరకు కూడా అలంకారం చేశారనమాట. మరి ఈరోజే మేము వెళ్ళొచ్చాము. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి అలంకారం, మరి <laughs> డబ్బు నోట్లతోటి అలంకరణ కూడా చేసేసారు. ఇప్పటి వరకు ఈ జరిగినటువంటి రోజుల అలంకారపు ఫొటోస్ పెట్టినందువల్ల వాళ్ళవి పెట్టాను, ఇలాగా ఒకే వీడియోలో చూస్తారనేసి అన్నిటినీ కలిపి. జై హో మాత.